క్లీనింగ్ అంతా ఎవరు చేస్తారు? ఆ డ్రైన్స్ అవన్నీ కా- తీయాలి కదా. ఇక్కడ ఇది ఇది ఈఎల్ఎస్,
ఎందుకు సురేష్?
ఇది ఇదా? ఇది ఓపెన్ స్పేస్. ఇప్పుడు సో ఈయన స్కోప్లో ఉండేది roads, drains, E L S
Water line
అంతే.
Sewerage lines.
Okay, ఈ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడా మొత్తం?
ఏంది పర్సనల్ మాట్లాడే ఉండు.
ప్రతి చర్యలోనూ సీతాదేవి గొప్పదనం ప్రతిఫలిస్తుంది. అందుకే రామాయణాన్ని సీతాయాం అన్నాడు వాల్మీకి. అంటే సీతైన సీతాచరితం అని అర్థం.
నీ భాష బతకడం.
ఆదర్శ దంపతులైన.
కావాలంటే క్లీనింగ్ ఇస్తాం. చెప్పిన నా బాధ.
అంతే. అయితే ఏమైతుంది?
గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు ఇవి. అప్పట్లోనే పూర్తయినాయి.
అదే house madam, nine nine two Dharmareddy
లబ్ధిదారులకు ఇల్లు కూడా లాటరీ వేసి ఇల్లు ఇచ్చిన తర్వాత చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ లైక్ రోడ్లు, డ్రైనేజు, సివరేజు, తాగునీరు సౌకర్యాలు కల్పించలేక గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు తనకు నచ్చిన రంగులు కొట్టుకున్నాడు.
three crores three crores మొత్తం. ఈ బిల్డింగ్ వర్క్స్ అన్ని జస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ రెండు చోట్ల అక్కడ బాగా జరుగుతుంది. అది కూడా ప్రోగ్రెస్ అది కూడా ప్రోగ్రెస్ బాగా జరుగుతుంది. దాన్ని కూడా పూర్తి చేసి స్టార్ట్ అవుతుంది.
కానీ ఇళ్లకు ఇవి పూర్తి చేసి లబ్ధిదారులకు ఇల్లు ఇస్తామన్న ఆలోచన ఆ ప్రభుత్వానికి రాలే. రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్లలో ఇదే పరిస్థితి. ప్రతి చోట ఇళ్ల నిర్మాణం పూర్తి అయినాయి. కానీ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఉండగా
ఇది ట్వెల్వ్ క్రోర్స్ అయింది మేడం. ఇది శాంక్షన్ ట్వెల్వ్ క్రోర్స్ అయింది మేడం. అంత మించి కాదు, అంత అవదు మేడం.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులన్నీ పూర్తి చేయక నాశనం చేసేసి ఈరోజు ఇండ్లన్నీ శిథిలం అయిపోయిన పరిస్థితి.
అంత ఎక్కువ అయితే అవదండి.
ఇప్పుడు అవన్నీ కూడా మళ్ళీ చిన్న చిన్న మరమ్మతులు చేసి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ అన్ని పూర్తి చేసి మళ్ళా లబ్ధిదారులకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తే కానీ పాపం వాళ్ళ ఇబ్బందులు తీరవు.
మెయిన్గా మనకు ఈ రెండు అడుగుతున్నాను, త్రీ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ, గుంటూరు
అందుకే ముఖ్యమంత్రి గారు జూన్ జూన్లో ప్రతి ఇండ్లు
అదే వాళ్ళు డబ్బులు కట్టారు.
ఇది లోన్
గృహప్రవేశాలు చేయాలా, ఇండ్లను హ్యాండ్ ఓవర్ చేయాలని కృత నిశ్చయంతో
తమరు ఆ రోజు
అలా మాట్లాడింది వీళ్ళ గురించి.
ఈరోజు కడప నగరంలో దాదాపు లక్ష్మీనగర్ కానీ చలమారెడ్డిపల్లిలో కానీ రెండు వేల నాలుగు వందల ఇల్లు ఈరోజు పూర్తి చేస్తున్నాం.
దాని కానీ వాళ్ళు మనము వాళ్ళ గుడ్డి ఏ రైట్ అయి ఉందని మనం ఉన్నప్పుడు ఎన్పిఏ.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఈరోజు ప్రారంభానికి, రోడ్స్ ప్రారంభానికి గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి భూమి పూజ చేశారు.
మళ్ళీ డబ్బు వడ్డీ కట్టుకున్నామా?
ఈ రోడ్స్ ఇవన్నీ కూడా మే ఆఖరు లోపల పూర్తి చేసి తాగునీటి సౌకర్యం, డ్రైనేజు, ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడంతో పాటు ఇల్లు ఎక్కడైతే చిన్న చిన్న మరమ్మతులు అవసరమో ఆ మరమ్మతులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేదాకా తెలుగుదేశం ప్రభుత్వం నిద్రపోదు. కడప నగరంలో కూడా ఇదే పరిస్థితి. ఈ రెండు చోట్ల చలమారెడ్డిపల్లి, లక్ష్మీనగర్లో ఉన్న రెండు వేల నాలుగు వందల చిల్లర ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇచ్చి ఇస్తాం. జూన్లో పూర్తి చేస్తాం, జూన్లో హ్యాండ్ ఓవర్ చేస్తాం. గౌరవ ఎమ్మెల్యే వారి చేత్తో ఇవన్నీ కూడా గృహప్రవేశాలు కూడా చేయడం జరుగుతుంది. ఇది పూర్తి చేసేదానికి కంకణబద్దులైంది ఈ ప్రభుత్వం.
టిడ్కో ఇళ్ళ లబ్ధిదారులకి వాగ్దానం చేశాము. ఈ యొక్క ఇళ్ళని లబ్ధిదారులకి ఇవ్వాలని విషయంలో కూటమి తెలుగుదేశం పార్టీ వాగ్దానం చేసింది. అలాగనే అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ యొక్క ఎలక్షన్స్ ముందే ఈ యొక్క టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని చెప్పేసి ఒక ఛాలెంజ్ టైప్ ఆఫ్ వాగ్దానం చేసినారు. అందులో భాగంగానే ఈరోజు అంతకుముందు కూడా ఎలక్షన్స్లో రెండు మూడు సార్లు వచ్చాము, ఈ ఇళ్ల పరిస్థితి చూసుకున్నాము. అధ్యక్షుల వారి పాటు పాటు మేము కూడా వచ్చాము. మా యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ నాయకులతో మేము వచ్చి చూడడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు గెలిచినాక కూడా పలుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం కానీ, మున్సిపల్ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం కానీ జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఒక మంచి పరిణామంగా ఈరోజు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన టిడ్కో ఇళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన పనులు ప్రారంభం చేస్తున్నాము. మే లోపల ఈ పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించే విధంగా ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ నాయకులతో మేము వచ్చి చూడడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు గెలిచినాక కూడా పలుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం కానీ మున్సిపల్ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం కానీ జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఒక మంచి పరిణామంగా ఈరోజు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన టిడ్కో ఇళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన పనులు ప్రారంభం చేస్తున్నాము. మే లోపల ఈ పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు అందించే విధంగా ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. అందులో భాగంగా లక్ష్మీనగర్లో తొమ్మిది వందల తొంభై రెండు ఇల్లులు ఉన్నాయి, టిడ్కో ఇల్లులు. అలాగనే చెల్మారెడ్డిపల్లిలో పద్నాలుగు వందల నలభై ఇల్లులు ఉన్నాయి. మొత్తము కడపలో రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు ఇల్లు టిడ్కో ఇల్లును ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు మానస పుత్రిక ఇది. ఒక మంచి టెక్నాలజీతో షీర్ కాంక్రీట్ విధానంతో ఎన్ని రోజులైనా ఈ ఇండ్ల యొక్క క్వాలిటీ పోకూడదని చెప్పి ఒక కొత్త టెక్నాలజీతో తీసుకొచ్చి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో సంవత్సరంలో ముఖ్యమంత్రి గారుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి కట్టి పంతొమ్మిదో సంవత్సరంలో లబ్ధిదారులకి టోకెన్ లాటరీ పద్ధతిలో ఇల్లు కూడా అప్పచెప్పడం జరిగింది. మన కర్మ, మన దురు దురదృష్టం ఏంటంటే పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఇళ్ళని చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాబట్టి వీటిని లబ్ధిదారులకు ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రజా సంక్షేమం అనేది వాళ్ళకి ఇంపార్టెంటే కాదు, వాళ్ళకి ముఖ్యము వాళ్ళ ఈగోలు తీసుకోవడము, వాళ్ళు ప్రజల మీద దాడి చేయడం తప్ప ఇంకోటి లేదు. అందులో భాగంగానే ఈ రోజు ఈ టిడ్కో ఇల్లులు ఇలాంటి దీనావస్థ స్థితిలో ఐదు సంవత్సరాల తర్వాత కనపడుతున్నాయి. వీటిని ఇప్పుడు మోక్షం వచ్చింది, కూటమి ప్రభుత్వం వీటిని ఫినిష్ చేసి లబ్ధిదారులకు అప్పించాలని చెప్పేసి దానికి సంబంధించిన నిధులను కూడా ఈ ఇళ్లకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా తొంభై తొమ్మిది తొంభై ఐదు శాతం వరకు ఇల్లు హౌసింగ్ అంతా పూర్తయినాయి. అందులో మిగిలింది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎస్టీపీలు కట్టేస్తే లబ్ధిదారులకి ఒక మంచి గృహాలని కూటమి ప్రభుత్వం ఇచ్చినట్టు అవుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఈ పనులను ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మంచి రోజు, శ్రీరామనవమి రోజు, ఈ యొక్క ప్రజా సంక్షేమ దిశగా ఈ రోజు ఈ పనులు ప్రారంభించాము. అలాగనే కూటమి ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం మాత్రమే పరమావధిగా పనిచేస్తా ఉంది, అది మరొక్కసారి తెలియజేసుకున్నాము. అలాగనే కడపలో అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కానీ నేను కానీ మీరందరూ గెలిపించినందుకు మీ ఆశల మీ ఆశలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాము. ప్రజలకు సంక్షేమానికి, ప్రజల అభివృద్ధికి, ప్రజల కోసం పనిచేసే విధంగా వాళ్ళకి సంబంధించిన ఏ కార్యక్రమమైనా అత్యధిక ప్రాధాన్యత తీసుకొని ముందుకెళ్ళి పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క టిడ్కో ఇల్లు ఈ లక్ష్మీనగర్లో అత్యంత ఆహ్లాదకర వాతావరణంలో పార్కులతో, మంచి రోడ్లతో, మంచి కాలువ ఫెసిలిటీస్తో, మంచిగా మంచినీళ్ళు వచ్చే విధంగా అన్ని సౌకర్యాలతో లబ్ధిదారులకు అందిస్తాము.
అందులో భాగంగానే ఈరోజు ఈ పనులు మొదలు పెట్టాము. డెఫినెట్గా మేలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అయిపోగొట్టేసేలా, తర్వాత జూన్లో ఈ ఇండ్లను లబ్ధిదారులకు అప్పచెప్పాలన్న.